ఓం గం గణపతే నమః. రవి మహర్దశలో రవి చంద్ర అంతర్దశ ఫలితములు, గురు శిష్య ప్రశ్నోత్తరములు, line BSK Prasada Siddhanti, voice of 1952 BSK Prasada Siddhanti channel. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి, కామెంట్ రాయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గురుగారు నమస్కారం. నిన్నటి వీడియోలో మనం యొక్క రవి ద్వాదశ భావాలను కూడా ఏ భావాలు ఉంటే ఏం జరుగుతుందని మీరు చెప్పారు. అదేవిధంగా మీరు ఈ రోజుని నా అందు దయ ఉంచి రవిలో అంతర్దశల గురించి మీరు చెప్పండి. అంటే రవిలో అంతర్దశలో ఉంటాయని మీరు చెప్పారు. రవి 6 సంవత్సరాలు రూలింగ్లో ఉంటారని చెప్పారు. అయితే ఈ 6 సంవత్సరాలను కూడా 9 గ్రహాలు కూడా పరిపాలిస్తాయని చెప్పారు. అంటే రవి మహాదశలో రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల యొక్క పాలన మీరు చెప్పండి. చెబితే అందరికీ ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతుంది. మీరు దయ ఉంచండి. ఓం గం గణపతి నమః. తప్పనిసరిగా చెప్తాను రామయ్య, నీవు అడిగిన ప్రశ్నకి జవాబు. అయితే నిన్న మనం చెప్పుకున్నది రవి మహాదశ వచ్చినప్పుడు, రవి మహాదశ జాతకరీత్యా కూడా వచ్చినప్పుడు లగ్నాత్తు కూడా రవి ఏ భావాలు ఉంటే ఏ ఫలితాలు ఇస్తారనేది మనం ద్వాదశ భావాలు 12 భావాల గురించి కూడా చెప్పుకున్నాము. ఈ రోజున మట్టుకు మనం రవి మహాదశలో అంతర్దశల గురించి మనం చెప్పుకున్నాము. అంటే ప్రతి మహాదశలో కూడా అంతర్దశలో అంటే 9 గ్రహాలు కూడా రూలింగ్లోకి వస్తుంటాయి. అందులో రవి మహాదశలో రవి అంతర్దశలో అంటే ప్రారంభమవుతుంది. అంటే రవి, చంద్రుడు, కుజుడు, రాహువు, గురుడు, శని, బుధుడు, కేతువు, శుక్రుడు ఇటులతో అవుతుంది. తర్వాత చంద్ర మహాదశ వస్తుంది. ఇలా మహాదశ వేరు, అంతర్దశ వేరు. రవి మహాదశ 6 సంవత్సరాలు కాలపరిమితి. అందులో రవిలో రవి అన్నట్టయితే మటుకు 3 నెలల 18 రోజులు. ఈ 3 నెలల 18 రోజులు కూడా ఏ విధంగా ఉంటాడో మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. లగ్నంలో అయితే కానీ కేంద్ర కోణంలో కానీ రవి ఉన్నట్టయితే, కేంద్రం అన్నట్టయితే 1 4 7 10 కోణములు అంటే 2 1 5 9 స్థానాల్లో కానీ, తర్వాత ఉచ్చక్షేత్రంలో కానీ, అంటే ఆ యొక్క ఉచ్చక్షేత్రం అన్నట్టయితే మేషరాశిలో కానీ, స్వక్షేత్రం అన్నట్టయితే మీకేమో ఒక సింహరాశిలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే అంతర్దశ ఏ ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను.
ఈ యొక్క తీర్థయాత్రలు చేస్తారు. తర్వాత దేవతా దర్శనం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహం, రాజుల యొక్క అనుగ్రహం, పాలకుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. వారికి ఆరోగ్యం వస్తుంది, భూలాభం వస్తుంది, గృహలాభం వస్తుంది. శుభకార్యాలు వాళ్ళ ఇంట్లో కూడా చాలా చాలా బాగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గీత నృత్య సౌఖ్యాలు కూడా ఉంటాయి. తర్వాత బాగా లాలసంగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ఎప్పుడైనా వీళ్ళకి సత్కారం జరిగితే ఆదివారం నాడు సత్కారం జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. బంధువులు కూడా మీ ఇంటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పితృసౌఖ్యం ఉంటుంది. తర్వాత కార్యసౌఖ్యం ఉంటుంది. అలంకారాలు కూడా చేసుకునే అవకాశం ఉంటాయి. అపూర్వ దర్శనాలు కూడా ఉంటాయి. అంటే రవి మహర్దశలో రవి అంతర్దశ 3 నెలల 18 రోజులు కూడా రవి బాగున్నట్టయితే ఈ పై ఫలితాలు వస్తాయి. అదే ఈ యొక్క రవి బాగోకపోతే అన్నట్టయితే రవి అంతర్దశ షష్టాష్టం 1000 స్థానంలో ఉంటే 6వ ఇంట్లో కానీ 8వ ఇంట్లో కానీ 12వ ఇంట్లో కానీ ఉన్నట్టయితే, నీచ స్థానంలో ఉన్నట్టయితే, రవికి ఉచ్చస్థానం మేషము, నీచస్థానం తుల ఇందులో ఉన్నట్టయితే, శత్రుక్షేత్రం అందు అంటే మకర కుంభంలో కానీ ఉన్నట్టయితే, నెక్స్ట్ ఈ యొక్క రవి భుక్తందు స్థాన భ్రష్టత్వము అంటే మనకి స్థానచలనం వస్తుంది, తీవ్రమైన అనారోగ్యం వస్తుంది, తీవ్రమైన తలనొప్పి, ఆందోళన కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత జ్ఞాతులతో కలహం వస్తుంది, అన్నదమ్ములతో కూడా కలహాలు వచ్చే అవకాశం ఉంది, బంధువులతో కూడా విరోధం వచ్చే అవకాశం ఉంది, రాజానుగ్రహం లేకపోవటం ఉంటుంది, భూమి ఖర్చు అయిపోవటం అన్నది ఉంటుంది. తర్వాత మనస్సు చాంచల్యము అంటే సైకలాజికల్ డిప్రెషన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత గో పశునాశనం ఉంటుంది. తర్వాత దారాపుత్రాది పీడ ఉంటుంది, అంటే భార్య పిల్లల వలన ఆరోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. భయంకరమైన శిరోబాధ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇటువంటి చెడు బాధలు ఉంటాయి. శత్రువులు ప్రజలు వెళ్తారు, రోగాలు కూడా అధికంగా వస్తాయి, రుణములు అప్పుల పాలు కూడా అయిపోతుంటాము. మనకి ఏ పని కూడా అవ్వదు, దేహపీడ, కార్యనాశనము ఇటువంటి అన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కార్యవిఘ్నం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే రవి మహాదశలో రవి అంతర్దశ రవి మంచి పొజిషన్లో ఉన్నట్టయితే ఫస్ట్ చెప్పుకున్నట్టు మంచి ఫలితాలు, చెడ్డ పొజిషన్లో ఉంటే తర్వాత చెప్పుకున్న చెడు ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి దానాలు ధర్మాలు ఎన్నో ఉన్నాయి, అవి నెక్స్ట్ దాంట్లో చెప్పుకుందాము మనము. అయితే ఇంకొకటి ఇక్కడ ఇక రవి లగ్నాధిపతితో కలిసి ఉంటే, రవి మహాదశలో రవి అంతర్దశ లగ్నాధిపతితో కానీ కలిసి ఉన్నట్టయితే మొట్టమొదటి సౌఖ్యం ఉంటుంది, ధనలాభం ఉంటుంది. తర్వాత అకస్మాత్తుగా ధననష్టం ఉంటుంది. అంటే ఇక్కడ లగ్నాధిపతి తోటి కలిసి ఉన్నట్టయితే ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ రోగం వస్తుంది. అదే కానీ లగ్నాధిపతి కాకుండా ఈ యొక్క రవి భాగ్యాధిపతితోటి అంటే లగ్న 9వ ఇంటికి అధిపతి ఆయనతో కలిసి ఉన్నట్టయితే మటుకు ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మంచి కర్మలు చేస్తూ good actions and good reaction చేస్తూ ఉంటారు. జ్ఞాన సంపాదన ఉంటుంది, పురాణ శ్రవణ ఫలితం ఉంటుంది. మొదలు మంచి ఫలితాలు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను.
తర్వాత రవి చతుర్థ స్థానాధిపతితోటి కలిసినట్టయితే, రవి నాలుగో ఇంటికి అధిపతితోటి కానీ కలిసినట్టయితే, the lord of the fourth house కలిసినట్లయితే మటుకు విశేష భాగ్యము, వాహనము అంటే వెహికల్ కొనుక్కుంటారు. 4 వీలర్స్ కానీ 2 వీలర్స్ కానీ కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. భూగృహ ధన లాభాలు ఉంటాయి. నెక్స్ట్ పశువృద్ధి ఉంటుంది. అనేక రకాల మంచి ఫలితాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రవి చంద్రగ్రహతో కానీ కలిసినట్టయితే, అంటే చంద్రుడు తోటి కలిసినట్టయితే మటుకు తల్లితోనూ బంధువులతోనూ కూడా విరోధం వస్తుంది. అంటే చంద్రుడు మాతృకారకుడు కాబట్టి తల్లితోనూ విరోధం రావచ్చు. దాని తర్వాత బంధువులతో కూడా విరోధం రావచ్చు. శిరోబాధ కలుగుతుంది. చంద్రుని నుంచి చూడబడిన మంచి వస్త్రములు అలంకారములు కలుగుతాయి. అయితే చంద్రునితో కలవకుండా చంద్రునితో చూడబడితే మంచి వస్తువుల అలంకారాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ రవి కుజునితో చూడబడితే కలిసిన చూడబడినప్పటికైనా సరే జ్ఞాతి వృద్ధి అంటే జ్ఞాతులు వృద్ధి అవుతారు, శత్రు వృద్ధి శత్రువులు కూడా డెవలప్మెంట్ అవుతారు, శరీర సేవ, తర్వాత సోదర నష్టము, ధన సంపాదనకి ఆలోచించబడిన కార్యము యొక్క భంగము కలుగుతాయి. అంటే కుజుని వల్ల ఈ యొక్క అంటే రవి మహాదశలో రవి అంతర్దశలో రవి కుజునితో కలిస్తే ఏ విధమైన ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. నెక్స్ట్ రవి బుధగ్రహతో కలిసినట్టయితే, రవి ఎప్పుడైతే బుధగ్రహతో కలిసాడో బుధాదిత్య యోగం అనే ఒక యోగం వస్తుంది. ఆ యోగం కూడా ఏంటంటే కొన్ని కొన్ని రాసులు ఉంటే యోగం బాగుంటుంది, కొన్ని రాసులు ఉంటే యోగం బాగోకపోవచ్చు. రవి బుధంతో కలిసి ఉన్నప్పుడు విష్ణు పూజ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే విష్ణు అంశం, విష్ణు పూజ, రామ పూజ, వెంకటేశ్వర స్వామి పూజ ఇటువంటివన్నీ కూడా చేస్తారు. తర్వాత అనేక రకాల ఉద్యోగాలు కూడా వీళ్ళకి వస్తూ ఉంటాయి. రవి బుధునితో కలిస్తే అనేక రకాల ఉద్యోగాలు వస్తాయి. తర్వాత వస్తువులు కొని అమ్మటంలో నేర్పరితనం కూడా కలుగుతుంది వీళ్ళకి. తర్వాత మొదలగు ఇంకా ఇంకా ఏమైనా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. కమ్యూనికేషన్ స్కిల్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రవి గురుగ్రహతో కానీ కలిసినట్టయితే, అంటే గురునితో కలిసినట్టయితే ఇక్కడ ఏమవుతుంది అన్నట్టయితే ముఖ్యంగా పుత్రలాభం ఉంటుంది. అంటే గురు అస్తంగత్వ దోషం అనేది కాదు, గురునితో కలిసినట్టయితే రవి మహాదశలో రవి అంతర్దశలో పుత్రలాభం ఉంటుంది. దాని తర్వాత గృహముందు శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. తర్వాత వృత్తి లాభాలు, రాజ్య లాభాలు మొదలైనవి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఈ యొక్క రవి శుక్రగ్రహంతో కానీ కలిసినట్టయితే చూడబడిన వివాహము అవని వాళ్ళకి అవుతుంది. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. సంతానరీత్యా డెవలప్మెంట్స్ ఉంటాయి. వెహికల్, వస్తు సంపాదన ఉంటాయి. తమ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేను చెప్తున్నాను.
తర్వాత రవి శని గ్రహంతో కాంబినేషన్ అయినట్టయితే, ఇక్కడ కాంబినేషన్ గురించి నేను చెప్తున్నానండి, మీరు అర్థం చేసుకోవాలి. రవి శని గ్రహంతో కాంబినేషన్ అయినట్టయితే ధన వ్యయము, భూ వ్యయము, తర్వాత రాజదండన, వ్యవసాయ నష్టము, సేవకులతో విరోధము, అంటే శని సేవక వృత్తి, సేవకులతోటి విరోధము, తర్వాత స్థాన భ్రష్టత్వము, తర్వాత రాజుల వలన భయము మొదలగు చెడు ఫలితాలన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఈ యొక్క రవి ద్వితీయమందు అంటే రెండో ఇంట్లో కానీ లేదంటే సప్తమందు కానీ ఉన్నట్టయితే, శనితో కలిసినట్టయితే మారకం కూడా కలిగే అవకాశం ఉంది. అంటే మరణ భయం కూడా కలుగుతుంది. అంటే రవి రెండో ఇంట్లో లగ్నాత్తు కూడా రెండో ఇంట్లో ఉన్నప్పటికైనా సరే, సప్తమందు ఉన్నప్పటికైనా సరే శనితో కలిసిన అన్నట్టయితే ఈ యొక్క ధననాశనం కలిగే అవకాశాలు, తర్వాత మారకం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ దోషం పోవాలంటే సూర్య ప్రార్థన చేసుకోవాలి, తర్వాత రుద్రాభిషేకం చేసుకోవాలి, ఎర్రని గోవును దానం చేయాలి. ఇది జరిగించడం వల్ల ఆయుర్వృద్ధి అవుతుంది. ఆయుష్వామం కూడా చేయించుకోవాలి. ఇదండి యొక్క రవి మహాదశలో రవి అంతర్దశ గురించి మనం చెప్పుకుంటున్నాము. ఇక మనము నెక్స్ట్ రవి మహాదశలో చంద్ర అంతర్దశ అంటే రవి మహాదశలో చంద్ర అంతర్దశ అన్నట్టయితే ఆ యొక్క 6 నెలల సమయం ఉంటుంది. అంటే రవి మహాదశ 6 సంవత్సరాలు, రవిలో చంద్రుడు 6 నెలలు కాల పరిమితి. ఈ 6 నెలల కాల పరిమితిలో ఏ విధంగా ఉంటుందన్నట్టయితే రవి మహాదశలో చంద్ర భుక్తి అందు దాన్ని భుక్తి అంటాము. చంద్రుడు లగ్నలాగా అయితే కేంద్ర కోణంలో ఉన్నాడు అలా అంటే 1, 4, 7, 10 స్థానంలో కానీ 1, 5, 9 స్థానంలో కానీ ఉన్నట్టయితే మటుకు వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శుభకార్యాలు జరుగుతుంటాయి ఆ ఇంట్లోనూ. ధనధాన్య వృద్ధి, ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంటుంది. అంతవరకు కూడా గృహ నిర్మాణం జరగనప్పుడు గృహాలు కట్టుకునే అవకాశాలు ఉన్నాయి, ఇల్లు కట్టుకుంటారు. తర్వాత అగ్రికల్చరల్ ల్యాండ్ భూలాభం కలుగుతుంది. లేదన్నట్టయితే స్థలంలో కూడా కొనుక్కునే అవకాశం ఉంది. తర్వాత గోవృద్ధి, పశువృద్ధి అన్నీ కలుగుతాయి. తర్వాత vehicles, car, motor car, motor cycle ఇటువంటి అన్నీ కూడా కొనుక్కునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రవి చంద్రునితోటి చంద్రభుక్తి అందు ఆ యొక్క కేంద్ర కోణాల్లో ఉన్నట్టయితే ఆ యొక్క మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ చంద్రుడు ఉచ్చ అందు కానీ స్వక్షేత్రం అందు కానీ ఉన్నాడు అలా అంటే ఉచ్చ అన్నట్టయితే చంద్రుడు వృషభ రాశిలో ఉన్నట్టయితే ఉచ్చ, స్వక్షేత్రం అంటే కర్కట రాశిలో ఉంటే స్వక్షేత్రము అంటే సొంటిల్లు. దీని వలన కలత్ర సుఖము, భార్య వలన మీకు సుఖ సంపదలు ఉంటాయి, ధనలాభం ఉంటుంది, పుత్రలాభం ఉంటుంది, రాజసన్మానం ఉంటుంది, శుభకార్యాలు కూడా మీ ఇంట్లో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెద్దవాళ్ళ వలన మీకు గౌరవ సంపదలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ యొక్క చంద్రుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నట్టయితే, కేంద్ర కోణంలో ఉన్నట్టయితే, తర్వాత స్వక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే.
ఇక ఇది ప్లస్. మైనస్ ఏంటంటే ఈ చంద్రుడు క్షీణచంద్రుడు అయితే, అంటే వృశ్చిక రాశిలో కానీ ఉన్నట్టయితే చంద్రుడు దీనికి పాపులతో కలిసిన, పాపగ్రహాలతో కలిసిన, పాపస్థానంలో ఉన్న కలత్రనాశనము, భార్యకు అనారోగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి. పుత్రనాశనం కలిగే అవకాశం ఉంది. పుత్ర సంపద కూడా కొంచెం ట్రబుల్ ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత మనకంటే తక్కువ వారితో స్నేహం, మనకంటే తక్కువ ఆలోచనలు చేసేవారితో స్నేహం, వాళ్ళ వలన గొడవలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సేవకుల యొక్క నాశనము, తర్వాత రాజులతో విరోధము, అంటే పెద్దవాళ్ళతో విరోధము, ధనధాన్య నాశనం కూడా కలుగుతుంది. కాబట్టి దీన్ని గ్రహించాలి మీరు. ఇక ఈ యొక్క చంద్రుడు రవితో కలిసినట్టయితే, అంటే రవిలో చంద్ర అంతర్దశలో చంద్రుడు రవితో కలిసినట్టయితే ఇక్కడ స్థాన భ్రష్టత్వము, స్థాన చలనం వస్తుంది. ఇప్పుడు చంద్రుడు రవితో కలవటం వల్ల రవి బాగుంటాడు, కానీ చంద్రుడు వీక్ అయిపోతుంటాడు. అదొకటి గ్రహించాలి మీరు. స్థాన భ్రష్టత్వం, రాజుల వలన భయం కలుగుతుంది, కలహం కలుగుతుంది, ధన వ్యయం కలుగుతుంది. ఇది మొన్న చెడ్డ ఫలితాలన్నీ కూడా కలిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క చంద్రుడు కుజునితోటి కలిస్తే దీన్ని చంద్రమంగళ యోగము అని అంటాము. కానీ కొన్ని పరిస్థితుల్లో ఇది మట్టుకు నష్టాలు కూడా కలగజేస్తుంది. వ్రణ బాధ అంటే ఏంటంటే కురుపులు వేయటం, అటువంటి శస్త్రముల వలన మనకి భయము, తర్వాత బాధ, మనకుతో సమానమైన మనుషులకు నాశనం కూడా కలుగుతుంది. అయితే ఇక్కడ చంద్రమంగళ యోగం కానీ పూర్తిగా పెట్టినట్టయితే అక్కడ ఏమవుతుంది అన్నట్టయితే మటుకు మీకు ఇది మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను అనమాట. ఇది యోగాలు అవయోగాల్లోకి వెళ్ళిపోవాలి తర్వాత. నెక్స్ట్ ఈ యొక్క చంద్రుడు బుధునితోటి కలిసినట్టయితే కొనుట అమ్ముట అంటే వ్యాపారం గురించి టెక్నిక్స్ వస్తాయి, కమ్యూనికేషన్ స్కిల్ వస్తుంది, క్రియ విక్రయాలను నేర్పడటానికి కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. తర్వాత బంధుజనంలో వీళ్ళకి ఇష్టపూర్వకంగా ఇష్టంగా ఉంటారు వీళ్ళు. తర్వాత ప్రతి కార్యక్రమం కూడా కార్యం నెరవేర్చే అవకాశాలు ఉన్నాయి. మొదలు మంచి మంచి ఫలితాలు కూడా కలిగే అవకాశం ఉంది చంద్రుడు బుధునితోటి కలిస్తే, అంటే మెర్క్యూరీ. అదే చంద్రుడు గురునితోటి కలిసినట్లయితే మీకు పుత్రవృద్ధి అంటే సంతానం డెవలప్ అవుతుంది. సంతానం లేని వారి సంతానం కలుగుతుంది, సంతానం కలిగిన వారి సంతానం డెవలప్మెంట్ అవుతుంది. భూ సంపాదన, అగ్రికల్చరల్ ల్యాండ్ సంపాదిస్తారు. గర్భిణీ స్త్రీతో ఈ యొక్క ముచ్చటలు ఆడుతూ ఉంటారు. కార్యానుకూలం కూడా మీకు కలుగుతూ ఉంటుంది. అనేక రకాలుగా మంచి ఫలితాలు చంద్రుడు గురునితో కలిస్తే, ఒక రకంగా చంద్రుడు గురునితో కలిస్తే దీనిని గజకేసరి యోగా అని అంటాము. ఇక్కడ యోగాన్ని బట్టి ఆ యోగం ఏ విధంగా ఉంది, మంచి స్థానంలో ఉందా చెడ్డ స్థానంలో ఉందా చూసుకుంటే మీకు అది తెలుస్తుంది. నెక్స్ట్ ఈ చంద్రుడు శుక్రునితోటి కలిసితే అంటే గూడెన్నో చూడబడెన్నో, ఒకవేళ చూసినా కలిసినా ఈ కొంచెం విద్యా ప్రసంగం అంటే ఎడ్యుకేషన్ పరంగా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. తర్వాత ఎడ్యుకేటెడ్ పర్సన్ అవుతుంటారు. ధన సంపాదన అంటే ధనాన్ని కూడా సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. భూలాభము, తర్వాత కలత్ర సౌఖ్యము, భార్య పిల్లల యొక్క సౌఖ్యం కూడా ఉంటుంది. తర్వాత అధిక సంతోషము, సంతోషానికి అవధులు ఉండవు, మొదలగు అన్నీ కూడా కలుగుతుంటాయి. అంటే ఈ యొక్క చంద్రుడు శుక్రునితోటి కలిసినట్లయితే ఇది. నెక్స్ట్ ఈ చంద్రుడు శనితోటి కలిసినట్లయితే, చంద్రుడు శనితో కలవటం వల్ల చంద్రుడు పాడవుతాడు, కానీ శని బాగుపడతాడు. చంద్ర సమాగమం అని వస్తుందన్నమాట. అది చంద్రుడు శనితో చూడున్న సేవకుల కలహము, శని సేవకులకి ప్రతినిధి కాబట్టి ముఖ్యంగా చంద్రుడు శని కలిసినప్పుడు చంద్ర రవి మహాదశలో, చంద్ర అంతర్దశలో సేవకులతో కలహం వస్తుంది. అది డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాలి మీరు. స్థాన చలనము, మీకు స్థానచలనం, స్థానం మీ యొక్క ఉన్న స్థానాన్ని మీరు మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పశు నష్టము, పశువులు కూడా నష్టపోయే అవకాశం ఉంది. భూవ్యయము, మీకు ఇల్లు స్థలాలు కూడా అమ్ముకునే అవకాశం ఉంటుంది. సకల జనులతోటి కలహము, అందరితోనూ కూడా కలహాలు వస్తుంటాయి. మొదలు చెడ్డ ఫలితాలను కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఈ చంద్రుడు షష్ఠ వ్యయంలో అంటే చంద్రుడు మటుకు రవి మహాదశలో చంద్ర దశలో చంద్రుడు 6, 8, 12 ఏళ్ళగానే ఉన్నట్టయితే మటుకు నీటి వలన గండం ఉండే అవకాశం ఉంది. తర్వాత మనోవ్యాకులత ఉండే అవకాశం ఉంది. తర్వాత కారాగృహ ప్రాప్తి కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఇంప్రిజాన్మెంట్ ఉండే అవకాశం ఉంది. దేహపీడ, స్థాన చలనం కూడా ఉండే అవకాశం ఉంది. తర్వాత మటుకు మానసికంగా సమస్యలు ఉంటాయి. బంధుమిత్రులతోటి విరోధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చంద్రుడు 6, 8, 12 ఇళ్లలో ఉంటే రవి మహాదశలో చంద్ర అంతర్దశలో ఈ యొక్క ఫలితం వస్తుంది. అదేవిధంగా దశానాథునికి భాగ్యం ఉంది కానీ, అంటే దశానాథుడు అన్నట్టయితే రవికి భాగ్యం అంటే రవి లగ్నాథుడు కూడా 9 ఇంట్లో ఉన్నా, లాభం ఉన్న 11 ఇంట్లో ఉన్నా, ఇటువంటి ఉంటే పూర్ణచంద్రుని యొక్క భుక్తందు అంటే ఇతను పౌర్ణమి నాడు కానీ పుట్టినట్టయితే దీనిలో సౌఖ్యం ఉంటుంది, తర్వాత భాగ్యం ఉంటుంది, కలత సౌఖ్యం ఉంటుంది. ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది నెక్స్ట్ దశానాథునికి అంటే ఏంటంటే రవి మహాదశలో చంద్ర అంతర్దశ అన్నట్టయితే దశానాథుడు రవి కాబట్టి ఆ దశన రవికి పంచమందు కానీ అంటే ఐదో ఇంట్లో ఉన్న ఉన్నట్టు వంటిని నీచాన్ని కానీ శత్రుక్షేత్రం కానీ లేనటువంటిని, నీచంలో ఉండకూడదు, శత్రుక్షేత్రంలో కూడా ఉండకూడదు. పూర్ణచంద్రుని యొక్క భుక్తాందు ఆ యొక్క తటాక నిర్మాణము, దేవాలయ ప్రతిష్ట ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ దశానాథునికి అంటే ఇన్నాళ్ళు కూడా లగ్నాత్తు కూడా చెప్పాం. ఇప్పుడు దశానాథునికి 6, 8, 12 ఏళ్లలో ఉన్నట్టయితే మటుకు చంద్రభక్తున్న ధన వ్యయము, ధనం ఖర్చు అవుతుంది, సౌఖ్యమైన భోజనం అనేది ఏర్పడుతుంది, దొంగల వలన అగ్ని వలన కూడా బాగా భయం ఏర్పడుతుంది. ఇదండి ఈ యొక్క రహస్యం. అయితే ఇంకొకటి మెయిన్ ఒకటి చెప్పాలి. దశానాథునికి ద్వితీయ స్థానంలో సప్తమ స్థానంలో కానీ ఉన్నట్టయితే అంటే మహాదశానాథుడు రవి, అంతర్దశ చంద్రుడు కాబట్టి మహాదశానాథునికి చంద్రుడు రవి లగ్నాత్తు కూడా ద్వితీయ రెండో ఇంట్లో కానీ ఏడో ఇంట్లో కానీ ఉన్నట్టయితే అక్కడ మరణ భయం కలుగుతుంది. కాబట్టి దీనిని చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి. ఈ యొక్క దోషం పోవాలన్నట్టయితే దుర్గాదేవి జపం చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. తర్వాత ఎద్దు బొమ్మని, ఎద్దుని దానం చేయాలి. పూర్వకాలంలో ఎద్దుని దానం చేసేవారు. ఇప్పుడు చేయలేని వాళ్ళు ఎద్దు బొమ్మని రాగిరేఖ మీద చెక్కించుకోండి. సమంత్రకంగా మంత్రపూర్వకంగా బ్రాహ్మణుని దానం చేస్తే ఫలితం వస్తుంది. దీనివలన ఆయుర్దాయం కూడా కలుగుతుంది. ఇది దీని గురించి చెప్తున్నాను. అయితే మీరు మటుకు ఇది కొంచెం లెంగ్తీ సబ్జెక్టే, కొంచెం జాగ్రత్తగా ఉండండి. రేపు మటుకు ఏంటంటే రవి మహాదశలో కుజ అంతర్దశ గురించి, వీలైతే రాహు అంతర్దశ గురించి కూడా చెప్పుకున్నాము. లేదంటే ఓన్లీ కుజ అంతర్దశ గురించి చెప్పుకోండి, ఆఫ్ చేద్దాము. మీరు ప్రశ్న అడిగారు కాబట్టి నేను చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు మటుకు వీరే కాదు, ఈ రామయ్య గారే కాదు, రామయ్య గారిలాగా మీరు కూడా ప్రశ్నలు అడగండి. అడిగి వాయిస్ మెసేజ్ కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ కానీ పెట్టండి. వాటికి కూడా నేను ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నా ఫోన్ నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేసి మాట్లాడవచ్చు. శుభం భూయాత్. రామయ్య, are you satisfied? నమస్కారం గురువుగారు. చాలా బాగా సెలవిచ్చారు గురువుగారు. రవి మహాదశలో రవి అంతర్దశ గురించి, చంద్ర అంతర్దశ గురించి కూడా చాలా బాగా వివరించారు. ఆ ఫలితాలు కూడా బాగుంది. తర్వాత లాస్ట్ని ఒకటి చెప్పారు, రవిలో చంద్ర అంతర్దశ లాస్ట్లో ఒకటి ద్వితీయంలో కానీ సప్తమంలో కానీ ఉంటే మారకం కలుగుతుందన్నారు. దానికి ఏమో దానాలని చెప్పారు, అది కూడా చాలా బాగుంది. రేపు వీలైతే కుజుడు గురించి, రాహు గురించి కూడా చెప్పడానికి మీరు ఉత్సాహం చూపించండి. మా అందు దయ ఉంచి మీరు ఇలా చెప్పడం వల్ల ఏంటంటే చాలామందికి తెలియని వాళ్ళకి సబ్జెక్టు తెలుస్తుంది నా అభిప్రాయము. నాకు కూడా చాలా బాగుంది. నమస్కారం గురువు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.